భారతదేశంలో ప్రధాన ఓడరేవులు సముద్రాన్ని భూభాగంతో కలిపే ముఖద్వారానే ఓడరేవు అని అంటాం. ప్రస్తుతం దేశంలో ప్రధాన ఓడరేవులు 13 ఉన్నాయి. అందులో 6 ఓడరేవులు పశ్చిమ తీరంలో, మిగిలిన 6 ఓడరేవులు తూర్పు తీరంలో, అలాగే ఒక ఓడరేవు అండమాన్ నికోబార్ దీవులలో కలవు. ఈ ఓడరేవులు 12 ప్రభుత్వ ఆధీనంలో, ఒకటి ప్రైవేట్ ఆధీనంలో ఉన్నాయి. పశ్చిమ తీరంలో ఉన్న ఓడరేవుల గురించి చూస్తే కాండ్లా ఓడరేవు 1955 సంవత్సరం గుజరాత్లో ఏర్పాటు చేసిన ఏకైక టైడల్ ఓడరేవు కాండ్లా. దీనిని స్వేచ్ఛాయుత ఓడరేవు, Deendayal Upadhyaya port, string of partition అని పిలుస్తారు. దీన్ని కచ్ సింధు శాఖలో ఏర్పాటు చేశారు. దేశంలో మొదటి ఎక్స్పోర్ట్ ప్రాసెసింగ్ జోన్ ఈ ఓడరేవులో ఏర్పాటు చేశారు. ఈ ఓడరేవులో ప్రధాన ఎగుమతులు కాటన్, టెక్స్టైల్, ఉప్పు మొదలైనవి. ముంబై ఓడరేవు భారతదేశంలో నిర్మించిన అతిపెద్ద సహజ సిద్ధమైన సాల్సెట్ ద్వీపంలో ముంబై ఓడరేవు ఉంది. ఇది అత్యంత రద్దీ గల ఓడరేవు. ఇందులో పెట్రోలియం ఉత్పత్తులను, పత్తి మొదలైనవి ఎగుమతులు చేస్తారు. నవసేన ఓడరేవు ముంబై నగరంలో మరొక ముఖ్యమైన ఓడరేవు నవసేన. దీనిని జవహర్లాల్ నెహ్రూ ఓడరేవు అని పిలుస్తారు. ఇది భారతదేశంలో అతిపెద్ద కంటైనర్ పోర్టు కలిగిన ఓడరేవు. మర్మగోవా ఓడరేవు మర్మగోవా ఓడరేవు అరేబియా సముద్రంలో జువారి నది కలిసే ఒడ్డున గోవా రాష్ట్రంలో ఉంది. ఈ ఓడరేవులో ప్రధాన దిగుమతి ముడి చమురు, ఎగుమతి ఇనుప ఖనిజం. న్యూ మంగళూరు ఓడరేవు గురుపుర నది ముఖద్వారంలో కలదు. దీనిని గేట్వే ఆఫ్ కర్ణాటక, పనంబరు ఓడరేవు అని పిలుస్తారు. ఇది ముడి ఇనుము ఎగుమతులకు ప్రసిద్ధి చెందిన ఓడరేవు. కొచ్చిన్ ఓడరేవు పశ్చిమ తీరంలో అత్యంత లోతైన ఓడరేవు కొచ్చిన్. ఇది కేరళలోని వెంబనాడ్ సరస్సు సమీపంలో కలదు. దీనిని అరేబియా సముద్రపు రాణిగా పిలుస్తారు. ఈ ఓడరేవులో ప్రధాన ఎగుమతులు సుగంధ ద్రవ్యాలు, రబ్బరు, కొబ్బరి మొదలైనవి. తూర్పు తీరంలో ఉన్న ఓడరేవుల గురించి చూస్తే ట్యూటీకొరిన్ ఓడరేవు హిందూ మహాసముద్రం తీరంలో గల ఏకైక ఓడరేవు ట్యూటీకొరిన్. ఇది తమిళనాడులో కలదు. దీనిని వివో చిదంబరం అని పిలుస్తారు. ఈ ఓడరేవు ముత్యపు చిప్పలకు ప్రసిద్ధి. అలాగే ప్రధాన ఎగుమతులు సుగంధ ద్రవ్యాలు, టీ, బొగ్గు మొదలైనవి. చెన్నై ఓడరేవు భారతదేశంలో రెండవ పెద్ద ఓడరేవు. తూర్పు తీరంలో అతిపెద్ద ఓడరేవు చెన్నై. దీనిని 1859 సంవత్సరంలో నిర్మించారు. ఈ ఓడరేవులో ప్రధాన ఎగుమతులు తోలు వస్తువులు, దిగుమతులు బొగ్గు, పెట్రోలియం ఉత్పత్తులు మొదలైనవి. ఎన్నోర్ ఓడరేవు దేశంలో ఏకైక ప్రైవేట్ ఓడరేవు ఎన్నోర్. దీనిని నెదర్లాండ్ దేశ సహకారంతో తమిళనాడులో నిర్మించారు. ఈ ఎన్నోర్ ఓడరేవు 2014 ఫిబ్రవరి 20న కామరాజన్ ఓడరేవుగా మార్చడం జరిగింది.
విశాఖపట్నం ఓడరేవు దేశంలో అతిపెద్ద కన్వేయర్ బెల్ట్ ఔటర్ హార్బర్ కలిగిన ఈ ఓడరేవు విశాఖ తూర్పు తీరంలో ఉన్న ఏకైక సహజ సిద్ధ ఓడరేవు ఇది. ఈ ఓడరేవుని రాస్ పర్వత శ్రేణి, డాల్ఫిన్నోస్ అనేవి కొండ సముద్ర అలల నుండి కాపాడుతున్నాయి. ఇందులో ప్రధాన ఎగుమతులు ముడి ఇనుము. పారదీప్ ఓడరేవు ఒరిస్సా రాష్ట్రంలో కటక్ దగ్గరగా ఉన్న ఓడరేవు పారదీప్. ఈ ఓడరేవులో ప్రధాన ఎగుమతులు ముడి ఇనుము, బొగ్గు మొదలైనవి. కలకత్తా ఓడరేవు దేశంలో ఏకైక నది ఆధార ఓడరేవు కలకత్తా. దీనినే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఓడరేవు అని పిలుస్తారు. ఇది హుగ్లీ నదికి తీరంలో కలదు. పోర్టు బ్లెయిర్ భారత ప్రభుత్వం 2010 జనవరిలో 13వ ఓడరేవుగా పోర్టు బ్లెయిర్ను ప్రకటించింది. ఇవి కాకుండా సాగరమాల పథకం, కృష్ణపట్నం, ఇతరత్ర రేవుల నిర్మాణాలు జరుగుతున్నాయి.